నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు రాతలు నుండి 3 దినాల పండుగ ఆడియో హైకూలు వినండి. 3 దినముల పండుగ ఆడియో హైకూలు. భోగి దక్షిణాయనం చలికాలాల తుది భోగి మంటలు. సంక్రాంతి ఉత్తరాయణ సూర్యుల ప్రభారంభం సంక్రాంతి దినం. కనుము సంక్రాంతి పార్ణ పశువుల వేడుక కనుము తీరు. పార్ణ అంటే ఉపవాసపు విరమణ.
Sankranti Subhakakshalu.
నమస్కారం. తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ ఛానల్ లింక్ని మీ స్నేహితులకి పంపండి ప్లీజ్. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.